పరిశుద్ధ ఆలయమునకు యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించేందుకు ప్రతి ఆదివారము తప్పనిసరిగా హాజరయ్యేవారముగా ఎంతో ధన్యులమైన మనపై త్రియేక దేవుడు తన నిత్యమైన కృపలను కుమ్మరించును గాక. ఆమెన్. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము నవంబర్ పదిహేడవ తేదీ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము నూట ఇరవై రెండవ అధ్యాయము ఒకటవ వచనము. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని. ఆమెన్. ఎక్కడ ఉన్నను, ఏ ప్రదేశంలో ఉన్నను ఆయనకు చెందవలసిన ఆరాధనను నిర్లక్ష్యం చేయక మెలకువ కలిగి దేవుని మందిరమునకు చేరుకుని స్తుతించాలి. నిజముగా ఆరాధించే వారికి ఆదివారం ఒక పండుగ దినము, ప్రత్యేక దినముగా, వారమంతటికి ఒక రక్షణ కేడముగా ఉంటుంది. వారానికి ప్రారంభ దినము ఆదివారము కనుక ఆదివారపు ఆరాధనతో జీవన విధానం ప్రారంభించి ఆయన పరిశుద్ధ ఆలయంలో ఏడు రోజులను అప్పగించగలిగితే దేవుడు తన రెక్కల చాటున మరుగుపరిచి తన కాపుదలతో సురక్షితంగా కాపాడుతారని విశ్వాసం గలవారముగా ఉందాము. ఒక్క దినము పరిశుద్ధ ఆలయంలో గడిపితే వెయ్యి దినముల కంటే శ్రేష్టము. కొందరికి ఆరాధనకు వెళ్ళకపోయినా, ఇతర కార్యక్రమాల్లో పాల్గొన్నా చర్చికి వెళ్ళలేకపోయామని మనోవేదన పడుతూ ఉంటాము. ఎందుకంటే దేవుని నమ్ముకున్న వారముగా ఆదివారపు ఆరాధన జీవితంలో ఒక ప్రక్రియగా కొనసాగుతుంది. ఆదివారపు ఆరాధన జీవితంలో ఒక ప్రక్రియగా కొనసాగుతుంది. అందుకే ఏదైనా క్రొత్త ప్రదేశంనకు వెళ్ళిన విశ్వాసిగా దేవుని మందిరంనకు సిద్ధపడుతున్న మనల్ని ఇరుగు పొరుగు వారు పరిశుద్ధ ఆలయమునకు వెళదామా అని కోరినప్పుడు ఆ అనుభవం, ఆశీర్వాదం ఎరిగిన వారముగా మన హృదయాలు ఎంతో పులకించి సంతోషిస్తాయని వాక్యం తెలియజేస్తుంది. కావున దేవుడిచ్చిన జీవితం ఉన్నంతకాలం పరిశుద్ధ ఆలయంలో సజీవులుగా అడుగుపెట్టాలని ఆయనను వేడుకుందాము. ఆయన ఆవరణంలో ప్రవేశించి నిరంతరము ఉత్సాహధ్వనితో కీర్తించి దేవుని మహిమపరచుట ద్వారా దీర్ఘాయుషు, రాకడ ధన్యత పొందగల కృపా భాగ్యములను త్రియేక దేవుడు తన దీవెనలను అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.